నమస్తే అండి. KARKATAKA RASI వారికి మార్చి 17వ తేదీ సోమవారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. KARKATAKA RASI వారు ఈరోజు ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరించిన తరువాతే ముందుకు సాగండి. ఆస్తులు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా ఉంటారు. అందరితో స్నేహభావంతో ఉంటారు. గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టిన వారి పనులు సజావుగా పూర్తి చేస్తారు. కోపం మరియు దూకుడు ధోరణితో ఉండకండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆదాయానికి మించి ఖర్చులు చేసే సమయం, జాగ్రత్త వహించండి. మీకు సంబంధం లేని విషయాల జోలికి వెళ్ళకండి. అనుకూలమైన సమయం కాదు. మీకు రావాల్సిన రుణాలు స్వల్పపాటి ఆలస్యమయ్యే సమయంగా చెప్పవచ్చు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. అయినప్పటికీ తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ఈరోజు అనుకున్న సమయానికి చేతికి డబ్బులు సమకూరుతాయి. మీకు రుణాలు ఇచ్చినా తీసుకున్నా బాధ్యతగా ఉండండి. ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. ఈ రాశి వారికి ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గం. ఇంట్లో నుండి బయటకు వచ్చే సమయంలో శ్రీరామనామాన్ని స్మరించండి. మీకు రుణ సమస్యలు ఉన్నట్లయితే స్వల్పపాటి ఒత్తిళ్లు ఎదుర్కొనే సమయం. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. భాగస్వామి వ్యాపారస్తులు ఏకవాక్కుతో ముందుకు సాగండి. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. విద్యార్థులకు మంచి వాతావరణం ఉంటుంది. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. జీవిత భాగస్వామితో సంతోషంగా ఉంటారు మరియు ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలమైన సమయం. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. స్నేహితులతో ప్రయాణాలు చేసే సమయం, తద్వారా ఖర్చులు చేస్తారు. కోర్టు వ్యవహారాలకు ప్రాధాన్యత ఇవ్వవలసిన రోజు. ఎలక్ట్రానిక్ వస్తువులు కొనుగోలు చేసేవారు నిర్ణయాత్మకంగా ఉండండి. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, శ్రీరాముణ్ణి పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.